రైతు భరోసా పదిహేను వేల రూపాయలను తక్షణమే రైతులకు అందజేయాలని గుమ్మడిదల మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. రాష్ట్ర రైతాంగానికి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేస్తుందని నిరసిస్తూ మంగళవారం సంగారెడ్డి జిల్లా పఠాన్ చేరు నియోజకవర్గం గుమ్మడిదల మండల కేంద్రంలోని ప్రధాన కూడలిలో మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో రైతులకు అనేక సంక్షేమ పథకాలను అందించామని అన్నారు. రైతే రాజు అని ఒక కుటుంబ ఇంటి పెద్దగా ఆలోచించి రైతులకు రైతు బంధు, రైతు బీమా, కొనుగోలు కేంద్రాలు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ఘనత కేసీఆర్ వల్లే సాధ్యమని అన్నారు. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేంతవరకు వారి పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ పోరాటం చేస్తుందని అన్నారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి ర్యాలీగా వెళ్లి మండల తహసీల్దార్కి వినతిపత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, సీనియర్ నాయకులు మంద భాస్కర్ రెడ్డి, మల్లేష్ గౌడ్, మంగయ్య, నక్క వెంకటేష్ గౌడ్, చిమ్ముల నరసింహారెడ్డి, అభిశెట్టి రాజశేఖర్, ఆలేటి శ్రీనివాసరెడ్డి, వేణు, మేడిపల్లి మురళి, కంజర్ల శ్రీనివాస్, దాసరి ఆంజనేయులు, వడ్డే గోపాల్, కడలి మురళి, ప్రకాష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ చెప్తూనే ఉంటారు. మనం మన ఇవాళకు ఒకటి ఆలోచన వచ్చింది, ఎట్లా కొట్టాలి కేసీఆర్ని. బాగా కూర్చొని ఆలోచన చేసారు. ఏం చేసారు? అరే కేసీఆర్ బై ఐదు వేలు పదివేలు ఇస్తుండు, మనం ఏమనాలి, పదిహేను వేలు ఇవ్వాలనేది ఆశ పెట్టిరు, ఆశ పెట్టిరు. అరే ఒక్కటి కాదు ఆశ, ప్రతి అంశం కేసీఆర్ రైతు బ- బీమా ఇచ్చిండు. ఇంకోటి ఏమి ఇచ్చిండు? కళ్యాణ లక్ష్మి. ఎప్పుడైనా వీళ్ళు బ- సిగ్గు లేని వాళ్ళకు, అరవై సంవత్సరాలు పాలించిన వాళ్ళకు పెళ్ళి అయితే ఒక ఐదు వేలని ఆలోచన ఉండలే, అది కూడా కేసీఆర్ ఆలోచన. యాభై వేలు డెబ్బై ఐదు వేలు చేసిండు, డెబ్బై వేలు లక్ష చేస్తుండే, మళ్ళీ వస్తే లక్ష. అది కేవలం తెలంగాణ బిడ్డగా, రైతుల గురించి ఆలోచించే బిడ్డగా కేసీఆర్కే సాధ్యమైతుంది. ఈరోజు పవర్ లేకుండా వచ్చు, కానీ is a hero. ఆయన ఏంటంటే మన ప్రతి ఇంట్లో కూడా మనం ఏం మాట్లాడుకుంటామో కేసీఆర్ తెలుసు, చెరువులు ఎక్కడున్నాయో తెలుసు, ఎక్కడ కాళేశ్వరం కట్టాలో తెలుసు, ఎక్కడ కొత్త కాలువలు తీయాలో తెలుసు, ఎన్ని కో ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని కేసీఆర్ తెలుసు. తర్వాత ఏం చేసిండు? కొనడానికి రైస్ మిల్లులు అప్పుడు ఎంత ఇబ్బంది పెడుతుండే. మనము వడ్లు పండించినాక ఒక రైతు రైస్ మిల్ దగ్గరికి పోయి ఇక్కడ వేసినాక ఒక చిట్టు రాసిద్దరు, అవునా కాదే? మేము కూడా చూసినాం. మా పాలరా భయ అనేది ఆ, ఉన్నారు ఇక ముగ్గురు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇవి వాళ్ళు ఇట్లా ఎక్స్- ఎలక్షన్ అప్పుడు చేతులు పోతారు. ఇక మనం పిచ్చోళ్ళం, ఇంకా చేతులు ఊపి ఇంకా చేతి కోటేస్తున్నాం. అది మానుకోవాలి మనం. ఎందుకను వాళ్ళకి ఏం తెలియదు. వీళ్ళు రాసి ఇచ్చింది హిందీలో చదువుతారు, పక్కన ఉన్నోడు తెలుగులో చదువుతాడు. మన బాధ ఎవరికి తెలుస్తుంది? గుమ్మడిదల గుమ్మడిదల ఇప్పుడు ఒక ఇంట్లో మనకు తెలియాలంటే మన కుటుంబ పెద్ద సభ్యునికి తెలుస్తుంది, కుటుంబ సభ్యునికి తెలుస్తుంది.
ఏం చేస్తారు వాళ్ళు వచ్చి ఇట్లా ఇట్లా చేయలు పోతారు. ఇక చేయలు పో ఈరోజు గర్వంగా ఉన్నాం. అధికారం లేకున్నా ప్రజలు ప్రతిపక్షం మాకు హోదా ఇచ్చారు. ప్రతి అంశం ప్రతిపక్షం తరపున మేము పోరాటం చేస్తాం, నిలదీస్తూనే ఉంటాం. మీకు ఇచ్చేదాకా ఎంబడి పడతాం, లేదంటే ఇంటికి పంపించే రోజు ఖచ్చితంగా పెద్ద ఆయన చెప్పినట్టు ఇంటికి పంపిస్తాం. కేసీఆర్ గారిని సీట్లో కూర్చుండే పెడతాం, మళ్ళా బంగారు తెలంగాణ చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చేస్తూ, ముఖ్యంగా పార్టీ నాయకులే కాదు ఇక్కడ.
మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రేవంత్ రెడ్డి గారు పదకొండు పదమూడు నెలల పాలన ఏ విధంగా ఉందో గ్రామస్తులకు ప్రజా ప్రజాధికానికి చాలా తెలుసు. కానీ మరొక్కసారి రైతు లేని రాజ్యం లేదు అని చెప్పినటువంటి మన రేవంత్ రెడ్డి గారు మరొక్కసారి మాట తప్పి ఎన్నో మాటలు చెప్పి సభలల్లా పదిహేను మన కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి ఐదు వేలు సరిపోవు, పది ఏడు వేలున్నర ఇస్తా అని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పి మన క్యాబినెట్ లో మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మీకు ఇదే నిదర్శనం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి రైతులు మోసం చేసినటువంటి ప్రభుత్వాలు ఎక్కడా నిలబడలేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. దాని కార్యక్రమ భాగంలోనే పదిహేను వేలు ఇస్తానటువంటి మాట నువ్వు నిలబెట్టుకోవాలి. మరొకసారి ఇలా గత ప్రభుత్వం మా కేసీఆర్ గారు రైతులను గుర్తించి రైతు బీమా, రైతు రుణమాఫీ అన్ని విధాలుగా చేస్తున్నటువంటి గత ప్రభుత్వం మీరు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిర్రు. కానీ ఇప్పటికైనా మీరు మాట తప్పకుండా మీరు ఏమంటారు, మాట తప్ప మనమే నింపమంటున్నారు. కానీ రైతులను నట్టేట ముంచినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికీ రెండు సార్లు రెండు పంటలైనాయి, అయినా రైతు బంధు రాలేదు, రైతు బీమా రైతు బాగా కష్టాలు వచ్చినాయి. అయినా మీకు మీరు ఆఫీసులలో కూర్చొని లెక్కలేసి ఏం చెప్తా ఉన్నారు, మీకు మీకే తేవాలి. ఏం చెప్తున్నారు, అయ్యా రెండు పంటలు సరిపోవు మూడు పంటలు ఇవ్వాలని చెప్పినటువంటి వ్యక్తివి ఇవాళ ఏం చెప్తున్నావు, మన ఒకటే పంటకి ఇస్తాం, వరి పంటలకు రెండింటికి ఇస్తాం, రాగలకు ఒకటే పంటకి ఇస్తామని చెప్తా ఉన్నావు. కానీ ఇప్పటికైనా నువ్వు మార్చుకొని గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో ఆ విధంగా నువ్వు రుణం మనం దీన్ని కొనసాగించాలని చెప్పి ఈ రోజు మా మండల పార్టీ ఆధ్వర్యంలో కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా గుమ్మడిదల మండలం నుంచి ఇంత పెద్ద ఎత్తున రైతులు వచ్చి రైతులకు మద్దతుగా తెలుపుతున్నటువంటి నాయకులకు మరొకసారి.
కళ్ళబొల్లి మాటలు చెప్పింది. పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు చేస్తామని చెప్పేసి ఆ రోజు వాగ్దానాలు ఇచ్చి రెండు వందల పదహారు హామీలు ఇచ్చారు మేనిఫెస్టోలో. ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేకపోయారు. ఇది ఎంతవరకు వాళ్లకు వాళ్ళకి ఎంత ప్రజలను వంచడం, ఇది వాళ్ళకు నైజం, అది వాళ్ళ నైజమే కాంగ్రెస్ది. నిజానికి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు డిజాల్వ్ అయ్యే ముందు ఆయన శాంక్షన్ చేసినటువంటి ఫండును నువ్వు రైతు ఆ, ఏది రుణమాఫీ కింద తీ- తీసుకున్నాం. మరి రైతు బంధు ఇస్తా అని చెప్తుంది, ఇప్పటి వరకు ఇవ్వకపోతుంది. మూడు పర్యాయాలు అవుతుంది ఇప్పటికి. ఈ కాలానికి యాసంగి వస్తుంది మూడు మూడు సార్లు ఇంతవరకు ఇవ్వకపోతుంది. నువ్వు పదిహేను వేలు అంటావు, ఇప్పుడేమో మళ్ళీ మన క్యాబినెట్లో పన్నెండు వేలు అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అండి? రైతులు అంటే అంత చులకనైపోయిందా మీకు? ఆ? ఈ రోజు వాళ్ళు అన్నం పెట్టే రైతన్నలు వాళ్ళు మనకి, వాళ్ళు లేకపోతే, వాళ్ళు పండించకపోతే మనం ఏం తింటాం? జనాలు ఎక్కడ పోయి ఏమైతున్నారు? సమాజం ఎటుపోతున్నారు?